హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో పెన్షనర్లందరికీ ఆర్బీఐ ముఖ్య ప్రకటన, సరికొత్త నియమాలు ఈ రోజు నుంచి అమలు, పూర్తి సమాచారాన్ని అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆర్బీఐ భరోసా, మీ హక్కులను పరిరక్షించే ఎనిమిది కీలక మార్గదర్శకాలు ఇవే. భారతదేశంలోని కోట్లాది మంది పెన్షనర్ల హక్కులను పరిరక్షించేందుకు, వారి బ్యాంకింగ్ సేవలను సులభతరం చేసేందుకు భారతీయ రిజర్వ్ బ్యాంక్ ఆర్బీఐ కీలక చర్యలు చేపట్టింది. పెన్షన్ చెల్లించే ఏజెన్సీ బ్యాంకుల కోసం తన మాస్టర్ సర్క్యులర్ను అప్డేట్ చేస్తూ పెన్షనర్లు ఎదుర్కొంటున్న ఎనిమిది ప్రధాన సమస్యలను పరిష్కరించేలాగా స్పష్టమైన మార్గదర్శకాలను జారీ చేసింది. ఈ కొత్త నియమాలు ప్రతి పెన్షనర్ తప్పనిసరిగా తెలుసుకోవాలి. మొదటిది కరువు భత్యం. చెల్లింపులలో జాప్యం ఉండకూడదు. ప్రభుత్వం డిఆర్ పెంచిన వెంటనే ఆ ఉత్తర్వులు బ్యాంకు ఉత్తర్వుల కోసం బ్యాంకులు వేచి ఉండాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం అధికారిక వెబ్సైట్లు, ఈమెయిల్ లేదా ఫ్యాక్స్ ద్వారా సమాచారం అందిన వెంటనే పెరిగిన డిఆర్ను లెక్కించి ఎలాంటి జాప్యం లేకుండా పెన్షనర్ల ఖాతాలో జమ చేయాలి. రెండవది లైఫ్ సర్టిఫికేట్. జీవన ప్రమాణ పత్రం కోసం బ్యాంకుల చుట్టూ తిరగాల్సిన పని లేదు. ఇకపై లైఫ్ సర్టిఫికేట్ సమర్పించడానికి గంటల తరబడి క్యూలో నిలబడవలసిన అవసరం లేదు. పెన్షనర్లు తమ సమీపంలోని జీవన్ ప్రమాణ్ కార్యాలయంలో కానీ లేదా ఆన్లైన్లో కానీ డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ను సులభతరంగా సమర్పించవచ్చు. దీనికి బ్యాంకు శాఖను సందర్శించవలసిన పని లేదు. మూడోది సూపర్ సీనియర్ సిటిజన్లు మరియు దివ్యాంగులకు ఇంటి వద్దకే సేవలు. ఎనభై ఏళ్ళు పైబడిన సూపర్ సీనియర్ సిటిజన్లు, తీవ్ర అనారోగ్యంతో బాధపడేవారు లేదా నడవలేని స్థితిలో ఉన్నవారు, దివ్యాంగులకు బ్యాంకులు ఇంటి వద్దకే వచ్చి లైఫ్ సర్టిఫికేట్ స్వీకరించే సౌకర్యం కల్పించారు. వారిని ఇబ్బంది పెట్టరాదని అయితే ఆర్బీఐ స్పష్టం చేసింది. నాలుగోది కుటుంబ పెన్షన్. కొత్త ఖాతా కోసం కొత్త ఖాతా అవసరం లేదు కుటుంబ పెన్షన్ కోసం. సో పెన్షనర్ మరణించిన సందర్భంలో పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పీపీఓలో జీవిత భాగస్వామి పేరు ఉంటే కుటుంబ పెన్షన్ కోసం వారిని కొత్త ఖాతా తెరవమని బ్యాంకులు వేధించరాదు. ఇప్పటికే ఇప్పటికే ఉన్నటువంటి జాయింట్ అకౌంట్నే కుటుంబ పెన్షన్గా అయితే అందులోనే జమ చేయవలసి ఉంటుంది. ఐదోది ఆలస్యమైన పెన్షన్పై నష్టపరిహారం మీ హక్కు. ఇది అత్యంత కీలకమైన నియమం. ఏదైనా కారణం చేత బ్యాంకు మీ పెన్షన్ లేదా బకాయిలను నిర్ణీత తేదీలోపు జమ చేయడంలో విఫలమైతే మీకు నష్టపరిహారం చెల్లించేదే చెల్లించాల్సిందే. ఆలస్యమైన ప్రతిరోజుకు వార్షికంగా ఎనిమిది శాతం వడ్డీని లెక్కించి ఈ చొప్పున ఆ పరిహారాన్ని మీ ఖాతాలో ఆటోమేటిక్గా జమ చేయాలి. దీనికోసం మీరు ప్రత్యేకంగా క్లెయిమ్ చేయవలసిన అవసరం లేదు.
ఆరోది, అదనపు చెల్లింపుల రికవరీలో వేధింపులకు గురి చేయరాదు. ఒకవేళ బ్యాంకు పొరపాటు వల్ల మీ ఖాతాలో అదనంగా డబ్బులు జమ అయితే ఆ మొత్తాన్ని తిరిగి రాబట్టే క్రమంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టరాదు. బ్యాంకు తన తప్పుడు తప్పును సరిదిద్దుకొని ఆ అదనపు నిధులను వెంటనే ప్రభుత్వానికి తిరిగి చెల్లించ జమ చేయాలి. ఇకపోతే లైఫ్ సర్టిఫికేట్ను తప్పనిసరిగా రసీదు. సో మీ లైఫ్ సర్టిఫికేట్ సమర్పించిన వెంటనే దానికి రుజువుగా మీరు బ్యాంకుకు వెళ్ళి తప్పనిసరిగా మీ రసీదు, అక్నాలజ్మెంట్ రిసిప్ట్ అయితే తీసుకోండి. ఇది భవిష్యత్తులో తలెత్తే వివాదాలను నివారిస్తుంది. ఇకపోతే అనారోగ్యంలో తో ఉన్న పెన్షనర్లకు నగదు విత్డ్రాలో సౌలభ్యం. అనారోగ్యంతో తీవ్ర అనారోగ్యం కారణంగా బ్యాంకు శాఖలకు రాలేని, సంతకం చేయలేని స్థితిలో ఉన్నటువంటి పెన్షనర్ల కోసం ఆర్బీఐ ప్రత్యేక మార్గదర్శకాలు ఇచ్చింది. అలాంటి సందర్భాల్లో బ్యాంకు తన అధికారిక అధికారిని పెన్షనర్ నివాసానికి పంపి ఇద్దరు సాక్షుల సమక్షంలో విత్డ్రాయల్ ఫామ్ లేదా చెక్కుపై వారి వేలిముద్ర లేదా గుర్తు తీసుకుని నగదు చెల్లించాలి. ఈ ఇద్దరు సాక్షులలో ఒకరు బ్యాంకు సిబ్బంది అయి ఉండాలి. ఈ మార్గదర్శకాల ముఖ్య ఉద్దేశం పెన్షనర్లకు గౌరవప్రదమైనది, సులభతరమైన మరియు స సత్వర సేవలను అందించడమే. ఒక ఒకవేళ ఏజెన్సీ బ్యాంకులు ఈ నియమాలను ఉల్లంఘిస్తే పెన్షనర్లు నేరుగా సంబంధిత బ్యాంక్ అంబుడ్స్మెన్ అంబుడ్స్మెన్ లేదా ఆర్బీఐకి ఫిర్యాదు చేసే హక్కును కలిగి ఉంటారు.